హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి మక్కా మసీద్ దగ్గరకు వచ్చేస్తే పక్క రోడ్లోనే బ్లూ కలర్ బిల్డింగ్ మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మనది DL Handlooms కూడా ఉందండి. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే టూ షాప్స్ అయితే విజిట్ అవ్వచ్చండి. అట్లాగే ఈ మోడ ఈ వీడియోలో కొన్ని మోడల్స్ చూద్దాము. అది వచ్చేటప్పటికి మనకి ఇది మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుంది. ఇదేంటంటే లైన్స్ అండి. శారీ మనకి ఇట్లాగా లైన్స్ అయితే వస్తాయి. అది కూడా సింగిల్ జరీ లైన్స్ అంటాము. ఇందులో మనకి బార్డర్స్ అనేవి ఏమి ఉండదు. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది కాస్ట్ మనకి ఇది కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. సో ఇందులోనే మన దగ్గర ఏంటంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అట్లాగే ఇవైతే మనం ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి. ఈచ్ కలర్లో ట్వంటీ థర్టీ శారీస్ కావాలన్నా కూడా మనం అయితే చేపిస్తాము. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళైతే షాప్ని విజిట్ అవ్వండి. ఇక్కడ చూడండి, ఈ థ్రెడ్స్ ఏ కలర్లో అయితే వచ్చాయో అదే కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. నేనైతే ఏం ఓపెన్ చేయట్లేదండి. సో మీకు ఏదన్నా కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు కావాల్సిన శారీ టిక్ చేసి అది పంపిస్తే ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. అట్లాగే మ్యాక్సిమం ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎవరన్నా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు హోల్సేలర్స్ ఉంటే, నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నానండి హోల్సేల్ ఉంది మన షాప్ హోల్సేలే అని చెప్పనేసి. సో చాలా మంది ఏంటంటే మళ్ళీ అడుగుతున్నారు హోల్సేల్గా ఇస్తారా, మాకు సేల్ చేసుకోవడానికి ఇస్తారా అని. సో వాళ్ళైతే ఒకసారి షాప్ని విజిట్ అవ్వండి, ఒక్కసారి వచ్చి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. ఆ నెక్స్ట్ నుంచి మీరు రాకపోయినా పర్లేదండి, మేము గ్రూప్లో డైలీ అప్డేట్స్ అయితే ఇస్తాము. సో మీరు ఆ అప్డేట్స్ చూసుకొని వెంటనే బుక్ చేసుకున్నా పర్లేదు. మీకు కొరియర్ ఉంటే ఓకే, లేకపోతే మా దగ్గర ఆర్టీసీ కానీ అట్లాగా మీది ఏదైతే మీకు ఏ కొరియర్ అయితే ఉందో మేము దానికైతే పార్సిల్ చేసేస్తాము. మన దగ్గర ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా అలాగే వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. సింగిల్ శారీ కూడా మనమైతే కొరియర్ చేస్తాము. ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇంతకు ముందు చూపించిన ప్లెయిన్ శారీస్కి ఇక్కడ ఏం చేసామంటే స్కాలప్ బార్డర్ అనేది చేపించాము. ఇది మనకి బోత్ సైడ్స్ స్కాలప్ బార్డర్ వస్తుంది. అట్లాగే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది, లైన్స్ పళ్ళు. అట్లాగే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి కూడా మంచిగా ఇట్లాగా వర్క్ అయితే చేయించాము. ఇది బ్యాక్ పార్ట్ అయితే వస్తుంది. అట్లాగే హ్యాండ్స్కి కూడా మనకి ఇట్లా ఒక ఫ్లవర్, హ్యాండ్స్కి అయితే ఇట్లాగా బార్డర్ అనేది ఉంటుంది. Two thousand five five hundred. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు బై కాటనే వస్తుందండి. సో ఇవి కూడా ఏంటంటే మనకి అంతకుముందు చాలా చేసామండి వీడియోస్. సో మళ్ళీ ఏంటంటే మళ్ళీ వీడియోలో చేసే అంత స్టాక్ ఉండట్లేదు, దాని గురించి మళ్ళీ చేయలేదు. ఇప్పుడైతే ఒక సెట్ తీసుకొని వీడియో అయితే పెట్టేస్తున్నాము. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ అనేది two thousand five hundred. Blouse మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. శారీలో బ్లౌజే అండి ఇది, ఎక్స్ట్రా ఏం కాదు. శారీలో బ్లౌజ్ తీసుకొని కట్ చేసి దానికే ఇట్లాగా వర్క్ అనేది చేయించేసాం. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. ఇవి కలర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది మనకి సింగిల్ లైన్ కంచి బార్డర్ వస్తుంది. ఇది బోత్ సైడ్స్ ఉంటుంది శారీలో. అట్లాగే శారీ మనకి ఆల్ ఓవర్ ఇట్లాగా ప్లెయిన్ శారీ వస్తుంది. రన్నింగే ఉంటుందండి పళ్ళు and blouse running colour. So పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ బోత్ సైడ్స్ బార్డర్. ఇవి కాస్ట్ టూ థౌజండ్. ఓకే, ఇది యాడ్ చేసుకోండి. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. ఇది చూడండి ఎంత మంచి కలర్ అయితే ఉన్నాయో, కలర్ చార్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వీటికి మనం ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, Kalamkari blouse, digital print blouse, అట్లాగా మీరు ఏదైనా కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనకి మంగళగిరి పట్టు బై కాటన్ అయితే వస్తుంది. చాలా మంది ఏంటంటే మంగళగిరి పట్టు బై కాటన్ అంటే కాటన్ శారీస్ అంటున్నారు. మంగళగిరి పట్టు బై కాటన్ అనేది వీవింగ్ స్టైల్ అండి. మంగళగిరిలో ఒక ఒక లైన్ ఒకటి పట్టు ఒకటి కాటన్తో వీవ్ చేస్తారు కాబట్టి మంగళగిరి పట్టు బై కాటన్ అంటాము. ఇవి కాటన్ శారీస్ కాదు. కాటన్ శారీస్ వచ్చేటప్పటికి మనకి మంగళగిరి కాటన్ బై కాటన్ అని చెప్తాము. సో ఇదేంటంటే మనకి cost two thousand four hundred అయితే పడుతుంది. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు నచ్చింది కావాలంటే బుక్ చేసుకోండి.